Audio Jungle.
Toopran municipal ప్రజలకు, వ్యాపారస్తులకు, మహిళలకు నమస్కారం తెలియజేస్తున్నాను. తూప్రాన్ ప్రజలందరూ కూడా వివేకంతో ఆలోచన చేసి తూప్రాను అభివృద్ధిని కోరుకునే ప్రతి ఒక్కరు కూడా తూప్రాన్ ఎవరి చేతిలో పెడితే బాగుంటుంది, తూప్రాన్ కాంగ్రెస్ చేతిలో పెడితే బాగుంటుందా, మరి కారు గుర్తు వాళ్ళ చేతిలో పెడితే బాగుంటుందా ఆలోచన చేయాల్సిన అవసరము వచ్చింది. ఇవాళ తూప్రాన్ భవిష్యత్తును నిర్ణయించేది తూప్రాన్ ప్రజలు మాత్రమే. తూప్రాన్ ప్రజలు గమనించాలి. ఇవాళ కేసీఆర్ గారి మా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న రోజులు తూప్రాన్ వెలిగిపోయింది. సాయంత్రం అయితే వెలుగు జిలుగులతోని తూప్రాన్ ప్రజల గౌరవం పెంచే విధంగా ఇవాళ మేము పనిచేశాం. ఇవాళ మేము దిగిపోయిన తర్వాత తూప్రాన్ కారు చీకటిలో పూర్తిగా మసకబారిపోయిన విషయం మీ అందరి గలీల్లో ఎక్కడి చెత్త అక్కడనే ఉన్నది. ముఖ్యంగా తూప్రాన్ ప్రజల మీద నేను మార్చి ఆరో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు నాడు దిగిపోతే ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి పగబట్టినట్టు తూప్రాన్ ప్రజల మీద పన్నులు అడ్డగోలుగా పన్నులు వేసి మరి ముక్కు పిండి వసూలు చేసినటువంటి ఈ కాంగ్రెస్ వాళ్ళను తరిమి తరిమి కొట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. మీరు ఎక్కడ యుద్ధం చేయాల్సినటువంటి అవసరం లేదు. మౌన యుద్ధం కేవలం ఓటు ద్వారా ఈ కచరా కాంగ్రెస్ ను మరి తరిమి కొట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఒక్కసారి ఆలోచించాలి. తూప్రాన్ శాంతి భద్రతతోని మరి ఆరోగ్య తూప్రాన్గా, ఆకుపచ్చని తూప్రాన్గా, పరిశుభ్రమైనటువంటి తూప్రాన్గా కావాలంటే మీ ఇద్దరు తూప్రాన్ ప్రజలందరూ కూడా మా పరిపాలన వాళ్ళ పరిపాలన రెండు చూశారు. కాబట్టి మీరు ఎవరిని సెలెక్ట్ చేసుకుంటే పరిపాలన అలాగుంటుంది. ఓటేసేటప్పుడు దుర్మార్గులకు ఓటేసి మళ్ళీ తర్వాత బాధపడితే కాపాడటం ఎవరి తరం కాదు. కాబట్టి దయచేసి విచక్షణతో ఆలోచన చేసి ప్రతి ఒక్కరు కూడా కారు గుర్తు బలపరిచినటువంటి అభ్యర్థి కేసీఆర్ గారి అభివృద్ధి, హరీష్ అన్న గారి మద్దతుతోని తూప్రాన్కు పూర్వ వైభవం తీసుకొచ్చే ఘనత కేవలం మాకే సాధ్యమవుతుంది. కానీ కాంగ్రెస్ వాళ్ళు ఇవాళ బెదిరింపులకు పాల్పడతా ఉన్నారు. ప్రతి వార్డులో కష్టపడే కార్యకర్తలను భయపెడతా ఉన్నారు. కాబట్టి పోలీస్ అధికారులకు కూడా ఒక విన్నపం చేస్తా ఉన్నాను మా పార్టీ తరఫున, అయ్యా లా అండ్ ఆర్డర్ను కాపాడండి. తూప్రాన్ ప్రజలు శాంతిని కోరుకుంటారు, దౌర్జన్యాన్ని రౌడీజాన్ని తూప్రాన్ ప్రజలు సహించరు. అటువంటి పరిస్థితుల్లో ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రజల విశ్వాసం కోల్పోయి కేవలం రౌడీజం ద్వారా, పోలీసు ద్వారా భయపెట్టించి బెదిరించి ఓట్లు వేసుకునే ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. పూర్తిగా ప్రజల విశ్వాసం కోల్పోయినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఫ్రస్ట్రేషన్లో ఉండి మా పైన దాడులకు కొంతమందిని ఉసిగొల్పుతా ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, అయ్యా కాంగ్రెస్ తమ్ముళ్ళారా, మీరు అనవసరంగా రెచ్చిపోయి మరి గొడవలు పెట్టుకుంటే పొద్దుగా లేస్తే మనం తూప్రాల ముఖాలు చూసుకుంటాం. కానీ ఎవరి మాటలో పట్టుకొని మీరు గొడవలకు పాల్పడకండి తమ్మి, మీ జీవితాలు ఖరాబ్ చేసుకోకండి, ఓట్లు అడగండి, పోరాడండి. మీరు ఏం చేసిర్రో, కాంగ్రెస్ ఏం చేసిందో తూప్రాన్ ప్రజలందరూ కూడా తెలుసు. కాబట్టి ప్రజలు ఖచ్చితంగా కారు గుర్తుకు భారీ మెజారిటీతో గెలిపిస్తారు ప్రతి ఒక్కరు దాని సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి అభివృద్ధి కేవలం మాకే అంకితం. మీ తూప్రాన్ ప్రజలు మా ఎవరు అభివృద్ధి చేసిరో మీరు అందరూ కూడా చూసిరు. తూప్రాన్కు పూర్వవైభవం రావాలంటే మళ్ళీ కారు గుర్తును తెచ్చుకుంటే తూప్రాన్ ప్రజల గౌరవాన్ని కాపాడుతాం. తూప్రాన్కు ఐదు అవార్డులు తెచ్చినటువంటి ఘనత మాకుంది. నేషనల్ లెవెల్ అవార్డులు తెచ్చినాం. ఇవాళ తూప్రాన్ను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసినాం. తూప్రాన్ను చాలా అద్భుతంగా చేసినాం. అదంతా మీ కళ్ళ ముంగట ఉన్నది. మేమేదో డోలు కొట్టుకున్నది కాదు, మీ వాకిట్లో ఉన్నది. తూప్రాన్లో ప్రజల గౌరవాన్ని పెంచిన పార్టీ మాది కాబట్టి దయచేసి మీరు ఓటేసేటప్పుడే ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అమూల్యమైన ఓటును కారు గుర్తుకు ఓటేసి తూప్రాన్ అభివృద్ధికి, తూప్రాన్ వెలుగు జిలుగులకు, తూప్రాన్ భవిష్యత్తుకు పునాది వేసుకోవాల్సినటువంటి అవసరము కేవలం తూప్రాన్ ఓటరు మహాశయులకు ఉన్నది. కాబట్టి గమనించి తప్పకుండా కారు గుర్తుని మరి బలపరిచి కారు గుర్తుని వస్తే మేమందరం కూడా పనిచేస్తాము. హరీష్ రావు గారి నాయకత్వంలో, కేసీఆర్ గారి నాయకత్వంలో, ప్రతాపన్న గారి నాయకత్వంలో అందరం కూడా మీ ప్రజల కోసం మీ వాకిట్లు శుభ్రంగా ఉండేలాగా పరిశుభ్రమైన తూప్రాన్ని తయారు చేసే విధంగా మేము తయారు చేస్తూ ఉంటామని ప్రజలను మరి కోరుకుంటూ, ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ, మరి మా పార్టీ శ్రేణులందరూ కూడా, కార్యకర్తలందరూ కూడా, ప్రజలందరూ కూడా ఈ కాంగ్రెస్ పార్టీని మరి రాజకీయ భూస్థాపితం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఎవరు భయపడవద్దు తమ్ముళ్ళు. ఎవరన్నా రాని రాజకీయాలకు వచ్చిన రోజు అన్నీ సిద్ధంగా ఉండి రాజకీయాలకు వచ్చినాం, అన్నిటికీ సిద్ధంగా ఉంటాం, పోరాడతాం. చట్ట విరుద్ధంగా మాత్రం మేము వెళ్ళనే వెళ్ళాం, లాలెస్గా వెళ్ళాం. చట్టాన్ని గౌరవిస్తాం, చట్ట పరిధిలో నడుచుకుంటాం. మా జోలికి ఎవరు వస్తారో రండి, మేము తన్నులు తింటాం రెడీ, పోరాడతాం రెడీ. కాబట్టి దయచేసి అందరూ కూడా తూప్రాన్ శాంతి భద్రతలను కాపాడంలో అన్ని పార్టీలు కూడా కలిసి వచ్చి మరి శాంతియుతమైనటువంటి ఎన్నికలు జరుపుకునే విధంగా అందరూ సహకరించాలని ప్రతి ఒక్కరిని కోరుతూ, ఇక్కడికి వచ్చిన మా పార్టీ శ్రేణులకు, అభ్యర్థులకు అందరూ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలుస్తూ, మీ అందరూ కష్టపడి ఇదంతా వీళ్ళు గెలిచినట్టు కాదు, వీళ్ళ కోసం పనిచేసిన ప్రతి కార్యకర్త గెలిచినట్టు, వీళ్ళ కోసం ఓటు వేసిన ప్రతి ఓటరు గెలిచినట్టు లెక్క. కాబట్టి ప్రతి అందరూ కూడా కారు గుర్తుకు బ్రహ్మరథం పట్టాలని మీకు వినవి చేస్తూ ముగించుకుంటా ఉన్నాను.